Hi friends, welcome to my channel. సత్తిపండుని అడ్డం పెట్టుకొని గౌతమ్ని ఇరికించాలని చూసిన జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. కార్తీక్ వేసిన ప్లాన్ ప్రకారం గౌతమ్ అయితే ఇంటికి వస్తాడు. గౌతమ్ ఇంటికి రావడంతో జోష్న ఆశ్చర్యపోతూ ఉంటుంది. అసలు గౌతమ్ నేను పిలవకుండానే ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది జోష్న. తరువాత ఇక కార్తీక్ అయితే ఈరోజు చిన్న మరదలకి షాకుల మీద షాకులు ఇవ్వబోతున్నాము అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. గౌతమ్ అయితే పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటాడు శివన్నారాయణ దశరథలతో. ఇక శివన్నారాయణ అయితే అది కాదు బాబు అని అంటూ పెళ్లి విషయమే మాట్లాడుతూ ఉంటాడు. మీరు నేను ఎంత చెడ్డవాడినని ఎంతమంది చెప్పినా కూడా నమ్మకుండా నా మంచితనాన్ని అర్థం చేసుకున్నారు, నా మీద నమ్మకం పెట్టుకున్నారు. అందుకని నేను పెళ్లికి సిద్ధంగా ఉన్నానని చెప్పడానికే వచ్చాను. ఈసారి ఎటువంటి ఆటంకాలు లేకుండా జోష్నాకి నాకు పెళ్లి జరగాలి అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇంతలో ఇక పారిజాతం ఇదేంటే వీడేంటి అనుకొని అతిథిలాగా వచ్చి ఇలా బాంబు పేలుస్తున్నాడు అని అంటూ ఉంటుంది పారిజాతం జోష్నాతో. అప్పుడే ఇక జోష్నా అయితే దీప ఇక్కడే ఉంది గ్రాని, దీప వీడిని చూడంగానే కోపంతో రగిలిపోతుంది. అప్పుడు వీడు తోక ముడుచుకొని మళ్ళీ పారిపోతాడు. దీపని ఎలా బయటికి గెంటేయాలా అనుకున్నామో ఈ గౌతమ్ వచ్చి మన మనం అనుకున్నది చేసే తీరుతాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నువ్వు చెప్పింది కూడా కరెక్టేనే, ఆ దీప వీడిని చూసిందంటే కోపంతో రగిలిపోతూ వీడి చంప పగలగొడుతుంది. తరువాత మళ్ళీ ఆ రోజు జరిగినట్టే మీ అమ్మ నాన్న మీ తాత ముగ్గురు కూడా దీపని మళ్ళీ అపార్థం చేసుకుంటారు. వీడు గొయ్యి వీడే తవ్వుకున్నాడు మళ్ళీ వచ్చి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక పారిజాతం రెండు కాఫీలు తీసుకురా వెళ్ళు అని అంటూ కార్తీక్కి చెప్తుంది. కార్తీక్ కాఫీ తీసుకురావడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే పారిజాతం మరి పనోడే కదా కాఫీ తీసుకురావాల్సింది అని అంటూ ఉంటుంది. అది విని ఒక్కసారే గౌతమ్ షాక్ అయిపోతూ కార్తీక్ పనోడేంటి అని అడుగుతూ ఉంటాడు. పారిజాతం అని అంటూ కోపంగా పిలుస్తాడు శివన్నారాయణ. అప్పుడే ఇక అయ్యో నువ్వెలా వినిపించుకున్నావో, నేనంది పనోడు కాదు బాబు మనోడు, అంతే మనోడే కదా కార్తీక్ కూడా, మనకి మనం కాఫీ తీసుకొచ్చుకుంటే తప్పేముంది, వెళ్ళి కార్తీక్ అని అంటూ ఉంటాడు.
అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే కార్తీక్ అయితే లోపలికి వెళ్తాడు. దీప, గౌతమ్ వచ్చాడు. మనం ప్లాన్ ప్రకారమే గౌతమ్ మొత్తానికి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాడు. తరువాత ఏం చెయ్యాలో నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, తెలుసు కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది దీప. సరే కాఫీ తీసుకొని తొందరగా బయటికి రా అని అంటూ ఉంటాడు కార్తీక్. ఇక కార్తీక్ బయటకైతే వచ్చేస్తాడు. కాఫీ తీసుకొస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే తీసుకొస్తుంది అని చెప్పంగానే వెనక్కి తిరిగి చూస్తాడు గౌతమ్. వెనక్కి తిరిగి చూసేసరికి దీప కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. అలా దీప కాఫీ తీసుకొని వస్తూ ఉంటే దీపని చూసి షాక్ అయిపోతూ, దీప ఏంటి ఇక్కడుంది అంటే కార్తీక్ కావాలని మళ్ళీ నన్ను ఇంట్లో అవమానించాలని ఇక్కడికి నన్ను వచ్చేలా చేశాడా? నా మరదలికి నీలాంటి మంచి వ్యక్తి భర్తగా రావాలి, మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి అని నాతో మాయ మాటలు నమ్మించి ఇప్పుడు నన్ను ఈ దీప చేత మళ్ళీ కొట్టించబోతున్నాడా? ఇక ఇంటి గుమ్మాన్ని ఎక్కకుండా చేసేస్తాడేమో అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడు ఇక దీప కాఫీ తీసుకొని గౌతమ్ ముందుకి వస్తుంది. చూడు గ్రాని, ఇప్పుడు అసలు సీను మొదలయ్యింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక దీప అయితే గౌతమ్కి కాఫీ ఇవ్వబోతూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ అయితే ఈ కాఫీ కప్పుని నా మీదకి విసిరి కొట్టదు కదా అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే కాఫీ కప్పు గౌతమ్ చేతిలో పెట్టి సారీ గౌతమ్ అని అంటూ సారీ అయితే చెప్తుంది. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నిన్ను నేను ఎవరో చెప్పిన మాటలు విని అపార్థం చేసుకున్నాను. తరువాత నీ మంచితనం గురించి తెలిసింది. ఆ రోజు నిశ్చితార్థాన్ని ఆపి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది దీప అయితే. ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నాను అని అనగానే అప్పుడు ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ట్విస్ట్ అదిరిపోయిందిగా, దిమ్మ తిరిగేలా కొట్టారు అని అంటూ ఉంటుంది పారిజాతం. తాతయ్య గారు, ఆ రోజు నేను గౌతమ్ గురించి చెడుగా విని నేను కూడా అలాగే చెప్పాల్సి వచ్చింది. గౌతమ్ ఏ తప్పు చెయ్యలేదు, గౌతమ్ మంచివాడు. నేను ఆ రోజు ఆ రమ్య మాటలు విని నిజంగానే గౌతమ్ రమ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రేమో అనుకున్నాను. కానీ సత్తిపండు అనే అతనే కదా రమ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని తర్వాతే తెలిసింది. నన్ను క్షమించండి, ఈ పెళ్లికి నేను ఎటువంటి అడ్డు చెప్పను. దగ్గరుండి జ్యోత్స్న గౌతముల పెళ్ళి నేనే జరిపిస్తాను అని అంటూ ఉంటుంది దీప అయితే. నా కూతురు పెళ్ళి దగ్గరుండి నువ్వేమీ జరిపించాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక గౌతమ్ అయితే అదేంటండి అలా అంటున్నారు అని అడుగుతూ ఉంటే, చూడు బాబు, దీప ఈ ఇంటి మనిషి కాదు కదా, అందుకనే అలా అంటున్నాను అని చెప్తూ ఉంటుంది సుమిత్ర అయితే. తాతయ్య ఎందుకైనా మంచిది, ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక పారిజాతం, అవునండి కార్తీక్ చెప్పింది కూడా నిజమే కదా, ఒకసారి అన్నీ ఆలోచించి అని అంటూ ఉంటే ఇక ఆలోచించే ప్రసక్తే లేదు. గౌతమ్ లాంటి మంచి వ్యక్తి మన ఇంటికి అల్లుడుగా దొరకడం మనం ఎప్పుడో చేసుకున్న అదృష్టం. పైగా గౌతమ్ జ్యోత్స్న ఇద్దరు ఒకరినొకరు కలుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, వారికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. అలాంటప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి చేయడానికి నాకెందుకు అభ్యంతరం? జ్యోత్స్నకి గౌతమ్ ఏంటో తెలుసు, గౌతమ్ మంచివాడని జ్యోత్స్న ఆ రోజు నిశ్చితార్థం చెడిపోయాక నిశ్చితార్థం చెడిపోయిందని ఎంత బాధపడిందో ఆ బాధ నా కళ్ళ ముందు ఇంకా మెదులుతూనే ఉంది. కాబట్టి నా మనవరాలి నిశ్చితార్థం మరో వారం రోజుల్లో గౌతమ్తో జరుగుతుంది. మంచి ముహూర్తం చూసి నిశ్చితార్థము ఏర్పాట్లు చేస్తాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే అది విని జ్యోత్స్న అయితే తాతయ్య అది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి జ్యోత్స్న నిశ్చితార్థం వద్దంటావా ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే అవును తాతయ్య నిశ్చితార్థం వద్దు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. సరే జ్యోత్స్న పెళ్లి ముహూర్తాలే పెట్టించేద్దాంలే అని గౌతమ్ అంటాడు. అదే తాతయ్య గారు నిశ్చితార్థం ఆగిపోయింది కదా, ఇంకా జ్యోత్స్న ఆ భయంలోనే ఉంది. ఎలాగో ఒక మాట అనేసుకున్నాం కాబట్టి నిశ్చితార్థం బదులు ఇక పెళ్లికే ముహూర్తాలు పెట్టించండి అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక అది విని ఇప్పుడు చిన్న మరదలు గారి ఫేస్ ఎలా ఉందో అని చూస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న తల పట్టుకొని ఇక తల తిరిగిపోతున్నట్టు తనైతే షాకుల మీద షాకులు రావడంతో ఇక అలా ఉండిపోతుంది. అప్పుడే ఇక దీప అయితే నిజంగా నీలాంటి భర్త జ్యోత్స్నకి దొరకడం జ్యోత్స్న అదృష్టమే గౌతమ్ అని అంటూ ఉంటుంది. సరే గౌతమ్, మళ్ళీ పెళ్లి ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు మేమే మీ ఇంటికి వస్తాము అని అంటూ ఉంటే ఎందుకండి రేపే పంతులు గారిని పిలిపించి పెళ్లి ముహూర్తాలు పెట్టిద్దాను అని అంటూ ఉంటాడు. రేపే ఇంటికి పంతులు గారిని పిలిపిద్దాము, రేపు చాలా మంచి రోజు అని అంటూ ఉంటే అప్పుడు ఇక సరే అని చెప్తూ ఉంటాడు శివనారాయణ. ఇక దశరథ సుమిత్ర ఇద్దరు కూడా ఆనందపడుతూ ఉంటారు. కానీ దశరథకైతే అనుమానం వస్తుంది. మొన్నటిదాకా గౌతమ్ చెడ్డవాడు అని చెప్పి కోపంతో రగిలిపోయిన దీప ఈరోజు గౌతమ్కి సారీ చెప్పి మరి ఈ పెళ్లికి మా నాన్నని ఒప్పించినట్టే నాకు అనిపిస్తుంది. కార్తీక్ దీప ఇద్దరి మాటల్లో మనిషి తీరు అన్నీ కూడా మార్పులాగే కనిపిస్తున్నాయి. ఏమై ఉంటుంది?
మొన్నటిదాకా గౌతమ్ని పెళ్లి చేసుకుంటానన్న జ్యోత్స్న పెళ్లి మాట ఎత్తంగానే చెమటలు పట్టేసి టెన్షన్ వచ్చేస్తుంది. అసలు గౌతమ్ ఏదో తనకి ఇష్టం లేనట్టే ప్రవర్తిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ అయితే. అలా అనుకున్న దశరథ అప్పుడే ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, జ్యోత్స్న ఈ పెళ్లి నీకు ఇష్టమే కదా అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక అదేంటి దశరథ గారు అలా అడుగుతున్నారు, ఆ రోజు నిశ్చితార్థం చెడిపోయిందని జ్యోత్స్న ఎంత ఏడ్చిందో మీకు గుర్తులేదా? పాపం ఎంత ఏడ్చిందో నాకు తెలుసు. నేను చేసిన తప్పుకి ఆ రోజు జ్యోత్స్న ఎంతో బాధపడింది. నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా, నా మీద పగబట్టావా అంటూ నా ఎంత బాధపడిందో తను, నాకు ఆ మాటలు ఇంకా గుర్తున్నాయి అని దీప అయితే అంటూ ఉంటుంది. మరి ఇష్టమయ్యే కదా తను నిశ్చితార్థానికి ఒప్పుకుంది. మరి ఇష్టపడిన అతను దూరం అవుతుంటే ఆ రోజు తన పడిన ఆవేదనే నాకు గుర్తుకొస్తుంది. ఇంకా మీరు ఈ పెళ్ళి ఇష్టమే అని ఎలాగ అడగగలుగుతున్నారు అని అంటూ ఉంటుంది దీప. నువ్వు చెప్పింది కూడా నిజమే దీప అని అంటూ ఉంటాడు ఇక దశరథ అయితే. తరువాత జ్యోత్స్న పారిజాతం ఇద్దరు గదిలోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే గదిలో సామాన్లన్నీ కూడా విసిరి కొడుతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఊసే జ్యోత్స్న ఇదేంటే ఇలా పిడుగులాంటి వార్త విన్నాము, ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు గౌతమ్తో పెళ్ళి ఇష్టం లేదని నువ్వు చెప్పలేవు. అసలు గౌతమ్ మంచివాడు కాదన్న దీప గౌతమ్ చాలా మంచివాడు అని సర్టిఫికెట్ కూడా ఇచ్చేసింది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేసి ఆ గౌతమ్ నుంచి నువ్వు తప్పించుకుంటావే అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అన్న మాటలకి చెప్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే, అదే నాకు అర్థం కావడం లేదు, ఏం చేసి ఇప్పుడు నేను ఈ పెళ్ళిని ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న దీప జ్యోత్స్న దగ్గరికి దీప జ్యూస్ తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక దీపని చూసి జ్యోత్స్న అయితే, అసలు నువ్వు గౌతమ్కి సారీ ఎందుకు చెప్పావు? గౌతమ్ చెడ్డవాడనే కదా ఆ రోజు నిశ్చితార్థం ఆపేశావు, సడన్గా గౌతమ్ మంచివాడని ఎలా అనుకుంటావు నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అదేంటి జ్యోత్స్న, ఏరి కోరి గౌతమ్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటూ అలా మాట్లాడుతున్నావేంటి? అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నైనా నీ విషయంలో నేనెందుకు జోక్యం చేసుకోవాలి, నాకేం అవసరం? నా భర్త గురించి నా కూతురు గురించి ఆలోచిస్తే చాలు. నువ్వు పెళ్లి చేసుకుంటావో ఏం చేసుకుంటావో అది నీ ఇష్టం. నా వల్ల నిశ్చితార్థం ఆగిపోయింది కాబట్టి నేను గౌతమ్ మంచివాడని చెప్పి మీ వాళ్ళందరి ముందు చెప్పాను అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతుంది. జ్యోత్స్న అలా మౌనంగా ఉండిపోవడంతో ఇదేముంది, ముందు ముందు ఉంది ముసళ్ళ పండగ, నేను ఎలాగా గోతిలో పడేస్తానో చూడు అని దీప అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఆలోచించిన జ్యోత్స్న అయితే అసలు ఇప్పుడు నాకు సహాయం చేసేది ఆ సత్తి పండుగాడు ఒక్కడే, వాడే ఇప్పుడు ఈ పెళ్లిని చెడగొట్టాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. తర్వాత రోజు పంతులు గారిని తీసుకొని గౌతమ్ అయితే తన తల్లిదండ్రులతో కలిసి ఇంటికైతే వస్తాడు. అలా ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి ముహూర్తాలు పెట్టడానికి పంతులు గారిని తీసుకురావడంతో అప్పుడు ఇక జ్యోత్స్న అది చూసి, రే గౌతమ్, ఇప్పుడు నువ్వు పెళ్లికి సిద్ధమైపోయావు కదా, నీలాంటి దుర్మార్గుణ్ణి ఎవడు చేసుకుంటారా చూడు ఇప్పుడు అని అంటూ తను అనుకున్నది ఏం చేసిందో అన్నీ తలుచుకుంటూ ఉంటుంది. సత్తిపండుకి కబురు పెట్టి ఇక సత్తిపండునైతే కలిసి, రేపు నువ్వు మా ఇంటికి వచ్చి ఆ రోజు రమ్యతో నేను భర్తనని, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేనేనని చెప్పిందంతా కూడా అబద్ధం, నా చేత ఇదంతా చెప్పించింది గౌతమేనని నువ్వు నిజాన్ని బయట పెట్టాలి అని అంటూ ఉంటే అప్పుడే సరే అని సత్తిపండు అయితే అంటాడు. తర్వాత పంతులు గారు వచ్చి ముహూర్తాలు పెట్టబోతుండగా అప్పుడే సత్తిపండు అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక సత్తిపండుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక కార్తీక్ అయితే తన ఫోన్లో ఇక మెసేజ్ అయితే నొక్కుతూ ఉంటాడు. ఎవరికో మెసేజ్ అయితే పెడతాడు సత్తిపండుని చూసి. తర్వాత సత్తిపండుని చూసి అప్పుడే శివనారాయణ ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నన్ను క్షమించండి సార్, ఆ రోజు మీ ఇంట్లో నేను చాలా అబద్ధాలు ఆడాను. ఆ రోజు రమ్య ఈ గౌతమ్ చేత చెడిపోయిందని, గౌతమ్ తన జీవితాన్ని చెడగొట్టి తనని గర్భవతిని చేశాడని ఈ దీప చెప్పారు కదా, అదే నిజం. ఆ రోజు నేను చెప్పిందంతా కూడా అబద్ధమే సార్ అని అంటూ ఉంటాడు సత్తిపండు అయితే. ఆ రమ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఈ గౌతమే, కానీ గౌతమ్ వాళ్ళని బెదిరించి ఆ రమ్య కడుపులో ఉన్న బిడ్డని కూడా అబార్షన్ చేయించేశాడు. నేను చేసిన తప్పుకి ఒక పసికందు ప్రాణాలు పోయాయి. అలాగే మా అమ్మ కూడా చనిపోయింది సార్. ఒకవేళ నేను చేసిన పాపానికేనేమో మా అమ్మ కూడా చనిపోయింది. అందుకని నాకు చాలా నష్టం కూడా వచ్చింది. మంచి వాళ్ళని ఎప్పుడూ కూడా మోసం చేయకూడదని నాకు అనిపించి ఇప్పుడు మీకు వచ్చి నిజం చెప్తున్నాను సార్. ఇప్పుడు చెప్పేది నిజం. ఆ రమ్య ఉన్న కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో కాదు సార్, గౌతమే. ఆ రోజు నా చేత ఇదంతా కూడా అబద్ధం ఆడించాడు ఇతను. గౌతమే నాకు డబ్బులిచ్చి ఆ రోజు నాటకం ఆడమన్నాడు అని చెప్పడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే ఎవర్రా నువ్వు, అసలు ఆ రోజు నీకు నేను డబ్బులు ఎందుకు ఇస్తాను, నువ్వెవరో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అంతేలే సార్, ఇప్పుడు దొరికేసరికి మీరని మీరెందుకు ఒప్పుకుంటారు అని అంటూ ఉంటే ఇంతలో పోలీసులైతే వచ్చేస్తారు. పోలీసుల్ని చూసి జ్యోత్స్న, సత్తిపండు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సత్తిపండు పోలీసులు వచ్చారేంటి అని టెన్షన్ పడుతూ ఉంటాడు.
అప్పుడే ఇక పోలీసులు రావడంతో, సార్ దశరథ గారు, ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరు షూట్ చేసిందో అని మీరు కంగారు పడిపోతున్నారు, మిమ్మల్ని షూట్ చేసింది ఇతనే సార్ అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. సత్తిపండే నాన్నని షూట్ చేశాడని పోలీసులకి ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక ఇన్స్పెక్టర్ అయితే, ఏంటి సార్ మిమ్మల్ని షూట్ చేసింది ఇతనే అంటే మీరు నమ్మలేకపోతున్నారేంటి అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక కార్తీక్ అయితే, మా మావయ్యని షూట్ చేసింది ఇతనేనని మీ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా ఇన్స్పెక్టర్ అని అడుగుతూ ఉంటే, ఉన్నాయి సార్, సీసీ ఫుటేజ్ వీడియో, వీళ్ళింట్లో ఉన్న సీసీ కెమెరాలో ఇతను పడలేదు, కానీ ఇతను మాత్రం గన్ను తీసుకొని ఇంట్లో నుంచి పారిపోతున్నట్టు మాకు అదే సమయానికి ఎప్పుడైతే దశరథ గారికి బుల్లెట్ తగిలిందో అదే టైము ఒక సెకండ్ అటు కాదు ఇటు కాదు ఎదురింట్లో ఉన్న సీసీ కెమెరాలో పడింది సార్ అని అంటూ చెప్తూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. కావాల్సుంటే వీడియో చూడండి అని చూపిస్తూ ఉంటుంది చూపిస్తూ ఉంటారు. అది విని ఒక్కసారే కార్తీక్ అయితే, రే ఇన్ని రోజులు కూడా మా భార్య ఇదంతా కూడా చేసిందని తనని ఇంట్లో వాళ్ళందరూ శత్రువుగా చూస్తున్నారా, నీ వల్ల నా భార్య కోర్టుకి మెట్లు ఎక్కాల్సి వచ్చింది, జైలు శిక్షను అనుభవించింది, ఎన్నో కష్టాలని ఎదుర్కొంది, ఇప్పటికీ కూడా అవమానాల్ని భరిస్తూ వస్తుంది. కానీ నువ్వు మా మావయ్యని షూట్ చేసి ఇంతకి తెగిస్తావని అస్సలు అనుకోలేదు. అసలు మా మావయ్య నీకు చేసిన ద్రోహం ఏంట్రా, ఎందుకు ఆయన్ని షూట్ చేయాలనుకున్నావు, చెప్పరా చెప్పు అని అంటూ దెబ్బలైతే కొడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ కొట్టిన దెబ్బలకి సత్తిపండు అయితే అంటూ ఉంటాడు, సార్ సార్ ఇదంతా కూడా నేను కావాలని చెయ్యలేదు సార్ నా చేత అని అంటూ చెప్పబోతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే చెయ్యి చూపిస్తుంది. అలా చెయ్యి చూపించడంతో అప్పుడే ఇక సత్తిపండు చెప్పకుండా ఆగిపోతాడు. చెప్పు, నీ చేత ఇదంతా ఎవరు చేయించారో చెప్తావా లేదా అని అంటూ ఉంటే, సార్ అది అది అని అంటూ ఉంటే, సార్ ఇన్స్పెక్టర్ గారు మీ స్టైల్లో వీడికి ట్రీట్మెంట్ చేసి నిజాన్ని చెప్పించండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక గౌతమ్ని చూసి దశరథ అయితే గౌతమ్ దగ్గరికి వెళ్ళి, ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటూ ఇప్పుడు మా ఇంటికి మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వస్తావా, పోరా బయటికి అని గౌతమ్ని చెంప పగలగొట్టి బయటికి గెంటేస్తాడు దశరథ అయితే. అప్పుడు ఇక దశరథ అలా బయటికి గెంటేయంగానే దీప దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, ఏంటమ్మా దీప, అసలు ఎందుకు నువ్వు ఇన్ని రోజులు కూడా మేమన్ని అన్ని మాటలు అంటే మాకు ఎదురు చెప్పకుండా అవమానపడ్డావు? నువ్వు నన్ను షూట్ చేయలేదని నాకు తెలుసు, కానీ ఇంట్లో వాళ్ళు మాత్రం నిన్ను నమ్మలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర కూడా తలంచుకుంటుంది. విన్నావు కదా సుమిత్ర, నన్ను షూట్ చేసింది ఆ సత్తిపండు కాదు, ఆ వాడు నన్ను షూట్ చేశాడు, కానీ నువ్వు మాత్రం దీపే నన్ను చంపాలనుకుందని నువ్వనుకున్నావు. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఎవరు నా మీద దాడి చేయించాలనుకున్నారో మొత్తం బయటికి వస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడు నేను ఎవరైతే మిమ్మల్ని చంపాలనుకున్నానో వాళ్ళని షూట్ చేసి పడేస్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే సుమిత్ర శివనారాయణ ఇద్దరు దీప దగ్గరికి వచ్చి అంటూ ఉంటారు. ఇక దీప దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, మమ్మల్ని క్షమించు దీప, నువ్వే దశరథని షూట్ చేసావేమో అనుకొని నీ మీద చాలా అబండాలు వేశాము, నిన్ను ఎంతో ఎన్నోసార్లు అవమానించాము అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక అది విని దీప అయితే, అయ్యో మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి తాతయ్య? వద్దమ్మా, కానీ ఒక మంచి పనే జరిగింది ఈరోజు. మళ్ళీ జ్యోత్స్న జీవితం పాడవకుండా సరైన సమయానికి పోలీసులైతే వచ్చారు అని అంటూ ఉంటే, పోలీసులు నేనే రమ్మన్నాను అని కార్తీక్ అయితే అంటాడు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. మావయ్యని షూట్ చేసింది సత్తిపండు అనే తెలుసు. సత్తిపండు కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. కానీ ఈ విషయం బయటికి వస్తే మావిని షూట్ చేయాలనుకున్న వాళ్ళు జాగ్రత్త పడతారని నేనే నిజాన్ని దాచిపెట్టాను. ఇన్ని రోజులకి ఆ సత్తిపండుగాడు బయటికి వచ్చాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ దెబ్బకి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.